2 శ్రీ మునిస్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగశివశంకర్, జేసీ అగ్రహార గ్రామం, బేస్తవారిపేట గ్రామం, ప్రకాశం జిల్లా. వీరు శ్రీ శ్రీ రాములమ్మ తల్లి నరసింహ లయన్స్ శ్రీరామమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్సీ బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ వారి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్ గుండవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి, కొండపాలివారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. వీరి యొక్క ఎడ్లను ఇప్పటి వరకు నమోదు చేయడం జరిగింది. మిగతా వారు కూడా త్వరగా వచ్చి మీ యొక్క ఎడ్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఎందుకంటే మనం ఈ కార్యక్రమాన్ని ఎంత త్వరగా స్టార్ట్ చేసుకుంటే వచ్చినటువంటి భక్తులు కూడా అసౌకర్యం లేకుండా ఎప్పటిలాగే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రీకృష్ణ యాదవ్ యూత్ ఫోర్స్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో మంది దాతల సహాయంతో ఎంతో ఆకర్షణీయమైనటువంటి బహుమతులు ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ప్రతి సంవత్సరం కూడా ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాలని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరపడం జరుగుతుంది. దానికి సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి రైతు సోదరులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము కూడా
అయ్యే
బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో
ఫస్ట్ ప్రైజ్ 70,000 అండి. లైవ్ కట్ అవ్వట్లేదండి, బాగానే ఉంది.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls PV PV P PVSR PV PVSR bulls
live బాగానే ఉందండి, కట్ అవ్వట్లేదు.
Pavuluru Veeraswamy Chowdary, Ballikurava గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. రామారావు రావాలి కదా.
ప్రస్తుతానికి ఐదు పేర్లు నమోదు చేశారు.
బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
ప్రకాశం జిల్లా తీసుకెళ్ళాడు దింగల.
వాళ్ళు లావులే కానీ లేకుంటారు. మనం
వాళ్ళు అడిగిపోతారు పోతారు. మనం బంగారం ప్రకాశం జిల్లా తీసుకెళ్ళి
7 జిల్లా కలిపి జిల్లా పని అయిపోయింది.
బల్లికురవ మండలం, బల్లికురవ మండలం గ్రామం కూడా అదే కదా, బాపట్ల.
అదే
గ్రామం, మండలం, జిల్లా బాపట్ల తాలూకా అగ్గిలి.
బాపట్ల జిల్లా.
ప్రస్తుతానికి 5 జతల పేర్లు రాశారండి. 5 జతలే ఉన్నాయి.
4742.
ఫ్రెండ్స్, దగ్గరలో ఉన్న ఎవరన్నా పోల్ రథ బండి బల ప్రదర్శన రేపు అయితే ఉంటుందండి సీనియర్ విభాగానికి, గమనించగలరు.
ఇంకేముంది, ఐదు ఇచ్చారు, ఐదు ఐదు కింద రాస్తారు.
ఐదు పెయిడ్ అని
తీస్తున్నారండి, పేర్లు రాస్తున్నారు.
పెయిడ్ లేదా సైన్ ఉంటుంది నాకు.
మన ఒంగోలు గిత్తలు.
ఐదే
వస్తారు. ఫస్ట్ నుంచి కూడా మంచి
చాలా ఏం చేయాలి, లేట్ కాకుండా ఉంటుందని. ఎందుకంటే వాడు ఇంటికాడ పెట్టి వెళ్తాడు కదా. రాసేసా దీనికి ఏ పేజీకి ఆ పేజీ.
ఇగో సీను,
ఇక్కడ వెనక ఏం చేస్తామంటే వాళ్ళు ఎదురుగా తీసుకొని వస్తారు.
సీను 5 వస్తుంది, నోట్స్ వస్తుంది. 5 5 ఇంకొక 5 నిమిషాలు పిలువు.
టైం ఇచ్చేస్తాను అంతే, ఇంక స్టార్ట్ చేయండి. 5 6 అన్నారు, 5 అన్నారు. కనుక్కొని ఒకసారి ఫైనల్గా ఒకసారి
లేకుంటే ఒకటి దేవుడు
జియా వచ్చారండి.
మీరు అంటున్నారు కూడా
నాగిరెడ్డి బాబు రూల్స్ వచ్చినాయండి.
ఆ పొట్టేళ్ళు వచ్చి
ఇది కోర్టు, ఇప్పుడిప్పుడే వస్తున్నారు జనాలు.
ఫైనల్గా నమోదు కార్యక్రమం పూర్తయినది. ఇంకొక 5 నిమిషాల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి పేర్లు ఇచ్చినటువంటి రైతు సోదరులు స్టేజ్ అందుబాటులో ఉంటే లాటరీ తీయడం జరుగుతుంది. త్వరగా మీ యొక్క పేర్లు మేము కేటాయించేసి లాటరీ ద్వారా సార్ ఒకటి వచ్చేసి నరసింహస్వామి ఆశీస్సులతో ఒకటి రాసేసి సార్ 5+1 రాయండి.
ఒకటి దేవస్థానం చీటి అంటే ఎవరిని వస్తే కట్టుకుంటారు. బండ వెయిట్ 18 నుంచి 19 క్వింటాలు ఉండొచ్చు. వర్షం పడలేదండి.
లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నా అయిపోద్ది. Long press.
డ్రా అయితే తీస్తున్నారండి, పేర్లు రాస్తున్నారు. ఇవి కప్పులు, ట్రోఫీలు.
హాయ్ అండి అమర్ గారు. అన్ని పేరు ప్రస్తుతానికి 5 జతలు ఉన్నాయండి.
స్లిప్లు వేస్తున్నామండి. ప్రతి సంవత్సరం లాగే ఒక నెంబర్ని మనం స్వామివారి ఆశీస్సులతో అదనంగా ఒక స్లిప్ వేయడం జరుగుతుంది. ఆ వచ్చిన జతలు ప్లస్ ఆ స్లిప్ కలిపి వేస్తాము. అది కమిటీ వారి తరఫున తీస్తాము. ఆ వచ్చిన స్లిప్ని ఎవరైనా సరే బయట నుంచి మధ్యలో వస్తే వాళ్ళకి ఆ స్లిప్ ఇస్తాం. ఆ నెంబర్ లోపు రాని ఎడల వచ్చిన వారు కంటిన్యూ కట్టుకోవడం జరుగుతుంది. ఇది కమిటీ వారి నిర్ణయం మేరకు ఇప్పుడు ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఫర్ ఎగ్జాంపుల్ 5 జతలు వచ్చినాయి, 6వ నెంబర్ కూడా రాస్తాం. అది కారణం ఏంటంటే సుదూర ప్రాంతం నుంచి వస్తారు, కొద్దిగా ఏదైనా మధ్యలో ఇబ్బంది వల్ల టయానికి రాలేకపోయినా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఒక నెంబర్ అదనంగా వేస్తాము.
కేటగిరీ బుల్స్ రేపు రాయలసీమలో ఆడతాయండి.
మధ్యలో ఎవరైనా రైతు సోదరులు వచ్చినట్లయితే ఏదైతే మనం కమిటీ తరఫున తీసామో ఆ నెంబర్ని వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు ఆ సమయానికి ఎవరు రాకపోతే ఆ నెంబర్ తీసేసి నెక్స్ట్ నెంబర్ వరకు కట్టుకోవడం జరుగుతుంది. కాబట్టేసి ఎవరైనా సరే రైతు సోదరులు ఇప్పుడు పేర్లు ఇచ్చిన వాళ్ళు త్వరగా ఇక్కడికి వస్తే లాటరీ తీయడం జరుగుతుంది. అదేవిధంగా కమిటీ వారు స్టేజ్ దగ్గరగా ఉండవలసింది కోరుతున్నాము. ఈ లాటరీ తీయగానే రైతు సోదరులు తొందర పెడుతుంటారు కాబట్టి పూజా కార్యక్రమం కూడా రెడీగా చేసుకోవాలి వస్తువులని. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కమిటీ వారు అక్కడ పటం కానీ మన లక్ష్మీ నరసింహస్వామి పటం కానీ స్టేజ్ మీద చైర్స్ అరేంజ్ చేయటం కానీ స్టేజ్ మీద ఎవరి పాటికి వాళ్ళు ఇక్కడ మెయిన్ ముఖ్యంగా మన కమిటీ వారికి నేను విన్నపించుకోవడం ఏంటంటే ప్రోగ్రామ్ ఎవరో చేస్తారు జరిగిపోద్ది అనుకుంటున్నారు. పర్ఫెక్ట్ ఈ స్టేజ్ మీద చైర్సే లేవు.
ఎంతో ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రాం చేసినప్పుడు ఆ దాతలను మనం స్టేజీ మీదకి చాలా గౌరవప్రదానంగా ఆహ్వానించుకోవటం ధర్మం. ఈరోజు ఈ కార్యక్రమాలు ఇంత మనం
ఫ్రెండ్స్, డ్రా తీసేటప్పుడు మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తానండి, గమనించగలరు.
స్టేజీకి అందుబాటులో ఉన్న మెకని పిలిచిన ఆర్డర్లో వాళ్ళు వస్తే మన కమిటీ వారు వాళ్ళకి బొకే ఇచ్చి స్టేజ్ మీద ఆహ్వానం చేసుకొని, తర్వాత నెక్స్ట్ వాళ్ళ చేతుల మీదుగా మన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది.
పేర్లు రాస్తున్నారు.
5 నిమిషాల్లో వాళ్ళందరూ ఫోన్లు చేయవలసింది కమిటీ వారికి వినిపిస్తున్నాను.